Happy friendship day నా సబ్స్క్రైబర్స్కి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకి అందరికీ happy friendship day. And ఈ రోజు ఏంటంటే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మనం యూట్యూబ్లో రీల్స్ చేసేటప్పుడు మనకంటూ ఒక చిన్న భయం ఉంటుంది కదా, అది ఏంటంటే మన రిలేషన్స్ ఏమైనా అనుకుంటారేమో, మనకు తెలిసిన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, లేదంటే మనం వీడియో అప్ అప్లోడ్ చేసినప్పుడల్లా ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. కానీ అలాంటివి ఏం పెట్టుకోకండి, ఎందుకంటే మన కోసం మనం బతుకుతున్నాం. మన రిలేషన్స్ మనకి ఎప్పుడూ సపోర్ట్ చేయరు. అంత ఎందుకండి, ఒక రీల్ అప్లోడ్ చేసినప్పుడు దానికి లైక్ ఎవరు కొడతారు తెలుసా? ఫస్ట్ సబ్స్క్రైబ్స్ అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు తప్ప మన రిలేషన్లో మన మన వీడియో చూసి ఏ ఇది పని లేకుండా పని పాట లేకుండా రీల్ చేస్తుంది, మొగుడు భయం లేదు, ఏం చూస్తామని చెప్పి చాలామంది అనుకుంటారు. అలాంటి వాళ్ళు లైక్ కూడా కొట్టారు. ఎందుకంటే మనం ఎక్కడ ముందుకు వెళ్ళిపోతామో, మనం ఎక్కడ బాగుపడిపోతామో అని వాళ్ళకి చాలా ఉంటుంది లోపల. అంతెందుకు, పక్కింట్లో గొడవ జరిగితే ఆ పక్క వాళ్ళు నవ్వుకుంటారు, అంతేగాని గొడవ జరిగింది ఎందుకు అలా అయిందని ఎవ్వరూ జాలిపడరు, బాధపడరు. ఆ గొడవని అంటే క్లియర్ చేయడానికి కూడా వెళ్ళరు, అలా చూస్తూ ఉండిపోతారు. అలాంటి రోజులు అనమాట. ఒకళ్ళు మంచిగా బతికితే చూడలేరు. మన వీడియోస్ చూస్తే స్కిప్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే నేను ఒక విషయం చెప్తున్నా, మన కోసం మనం బతుకుదాం, ఓకేనా? అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది నువ్వు ఛానల్ నడుపుతున్నావా, మీ ఆయన ఏమనుకోవట్లేదా, మీ ఇంట్లో వాళ్ళు ఏమనుకోవట్లేదా అని చాలామంది నాకు అడిగారండి. కానీ వాళ్ళకు ఒకటే సమాధానం చెప్పాను, పెళ్ళికి ముందు తల్లిదండ్రుల సపోర్ట్ చాలా అవసరం, పెళ్ళైన తర్వాత భర్త సపోర్ట్ చాలా అవసరం. నేను నా భర్త సపోర్ట్తోనే నేను ఛానల్ నడుపుతున్నాను. సో నాకు ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు, అసలు నేను అసలు కేర్ కూడా చేయను. చాలామంది నేను రీల్స్ చేస్తే మా అన్నయ్య కొడతాడు, నేను రీల్ చేస్తే మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు, నేను అసలు నా ఫేస్ కూడా కనిపించను అని చాలామంది అన్నారు. ఈరోజు వాళ్ళు తూగుతున్నారు, ఊగుతున్నారు, చాలా చేస్తున్నారు. అలాంటి వాళ్ళు నేను చాలామందిని చూశాను. సో నేను ఒకటే చెప్పేది, ఒకరి కోసం మనం ఏం చెయ్యక్కర్లేదు, మన కోసం మనం చేస్తే చాలు. ఎవరో ఏదో అనుకుంటారని వాళ్ళ కోసం మనం బతకట్లేదు, మన కోసం మనం బతుకుతున్నాం. ప్రతి ఒక్కరూ అంటే యూట్యూబ్ రీల్స్ చేసేటోళ్ళు, ఇన్స్టాగ్రామ్లో చేసేటోళ్ళు ఏదో ఒక సపోర్ట్ దొరుకుతుందనే ఒకే ఒక్క హోప్తోనే చేస్తారు. ఊరికే టైం పాస్గా ఎవరు చేయరు. రీల్స్ చేయడం కూడా ఒక హార్టే, మీకు తెలిసే ఉంటుంది. రీల్స్ అంటే ఊరే ఊరికి ఎవరు చేయలేరండి. యాక్టింగ్ చేయాలి, మనకి డేర్ డేర్ ఉండాలి, మనం వాయిస్ పెట్టాలి, చాలా ఈటింగ్ చేయాలి, చాలా చాలా చేయాలి. ఏది సింపుల్గా ఉండదు, గుర్తుపెట్టుకోండి. నమస్తే.